స్వయం సహాయక సంఘాల మహిళలకిచ్చే రుణాలను పెంచుతామని నల్గొండ డిసిసిబి చైర్మన్ కుంభం శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. తక్కువ వడ్డీకే స్వయం సహాయక సంఘాల మహిళలకు రుణాలు ఇవ్వడానికి ప్రయత్నాలు చేస్తున్నామని చెప్పారు. బుధవారం నల్గొండ జిల్లా సహకార కేంద్ర బ్యాంకులో నాబార్డ్ మరియు టీజీ క్యాబ్ వారి సౌజన్యంతో అందిస్తున్న ప్రభుత్వ పథకాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంఎస్ఎంఈ కార్యక్రమం కింద నిరుద్యోగులకు రుణాలు అందజేసి వారు పారిశ్రామికవేత్తలుగా ఎదిగేందుకు నాబార్డ్ కంకణం కట్టుకుందని తెలిపారు. డిఆర్డీఏ పీడీ శేఖర్ రెడ్డి సైతం మహిళా సంఘాలకు తోడ్పాటునివ్వడానికి ప్రత్యేకంగా ప్రణాళికలు రూపొందించారని, త్వరలో గ్రామీణాభివృద్ధి సంస్థ ఏపీఎంలతో పాటు తమ బ్యాంకు సిబ్బందితో కలిసి ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి దిశానిర్దేశం చేస్తారని తెలిపారు. తమ బ్యాంకుకే కాకుండా ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చేలా కార్యక్రమాలను రూపొందిస్తామని చెప్పారు. రానున్న రోజుల్లో మహిళలకు పెద్ద ఎత్తున రుణాలను ఇవ్వడంతో పాటు వారికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందజేయడంలో నల్గొండ డీసీసీబీ ముందుంటుందని తెలిపారు. అంతకుముందు NABARD C G M Uday Bhaskar, D R D A P D Shekar రెడ్డిలు వివిధ ప్రభుత్వ పథకాలపై డీసీసీబీ బ్యాంకు మేనేజర్లకు అవగాహన కల్పించారు.
ఇక్కడ ఈ యొక్క అవగాహన సదస్సు ముఖ్య ఉద్దేశం ఏంటంటే రకరకాల అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ అటు నాబార్డ్ నుండి కూడా రకరకాల స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేస్తున్నాయి. ఇవన్నీ స్కీమ్స్ కూడా మన డిసిసిబి బ్యాంక్ ద్వారా ఇంప్లిమెంట్ చేసుకొని ఆ తర్వాత బ్యాంకు దాదాపు డిసిసి బ్యాంక్ చూసుకుంటే దాదాపు మన తెలంగాణలోనే అంటే మంచి అంటే మనకి బెస్ట్ డిసిసి బ్యాంకులు మనకి ఈ international year year of cooperative కింద మూడు ప్రధాన బ్యాంకుల్ని మేము ఐడెంటిఫై చేశాము. అందులో మొట్టమొదటి బ్యాంకు కరీంనగర్ డిసిసిబి, రెండో బెస్ట్ బ్యాంక్ కింద నల్గొండ డిసిసిబికి ఇవ్వడం జరిగింది. అందులో ఏంటంటే వాళ్ళు ఇప్పటి వరకు చూసుకుంటే ఈ మహిళా సంఘాలకి ఇచ్చే పోర్ట్ఫోలియో అనేది చాలా తక్కువ ఉంది. వాళ్ళు బాగా చేస్తున్నారు. పర్టికులర్గా గోల్డ్ లోన్ బిజినెస్లో దాదాపు తొమ్మిది వందల ముప్పై ఐదు కోట్ల వరకు చేస్తున్నారు. వంద కోట్లు వచ్చేసేమో పంట రుణాల కింద రైతులకి లోన్లు ఇస్తున్నారు. వాళ్ళకి నలభై ఒక్క బ్రాంచీలు ఉన్నాయి. దాదాపు హండ్రెడ్ పైన కూడా వాళ్ళకి మంచి ప్రాథమిక సహకార సంఘాలు కూడా ఉండేది. తర్వాత నల్గొండ మనకి కంబైన్డ్ నల్గొండ చూసుకుంటే ఈ మూడు జిల్లాలు ఎక్కువ పొటెన్షియల్. ఎందువల్లంటే మనకి హైదరాబాద్ దగ్గరికి దగ్గరలో ఉండడం వల్ల అయితేనేమి ఎంఎస్ఎంఈ సెక్టారు, తర్వాత మళ్ళీ పర్సనల్ లోన్స్ ఏంటి, తర్వాత ఎడ్యుకేషనల్ లోన్స్, తర్వాత ఇలాంటి అన్నిటికి కూడా మంచి పొటెన్షియల్ ఉంది. అందుకని ఈరోజు అవగాహన సదస్సులో
నాబార్డ్ స్కీమ్స్ మీద అలాగే ఎస్హెచ్జి గ్రూప్స్ ఏదైతే ఉన్నాయో ఈ మహిళా సంఘాలకు సంబంధించి ఎస్హెచ్జి గ్రూపుల మీద ఏ రకంగా ముందుకు పోవాలి, మనము వేరే బ్యాంకులలో పది పర్సెంట్ పైన పన్నెండు పదమూడు పర్సెంట్ ఇంట్రెస్ట్లకు ఏదైతే ఎస్హెచ్జి గ్రూపులు వాళ్ళు లోన్లు తీసుకుంటా ఉన్నారు కాబట్టి ఆ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తగ్గించి బిలో టెన్ పర్సెంట్కు తగ్గించుకొని ఈరోజు మనము మహిళా సంఘాలకు తోడ్పడాలని చెప్పేసి నల్గొండ డీసీసీబీ భావిస్తూ ఉన్నది. అలాగే ఎంఎస్ఎంఈ ప్రోగ్రాం కింద నిరుద్యోగులకు ఏదైందో సీజీటీఎంఎస్ స్కీమ్ కింద ఎంఎస్ఎంఈ ప్రోగ్రాం కింద కూడా నిరుద్యోగులకు ఏదైతే ఇండస్ట్రీస్ కానీ ఇతర ఏ కార్యక్రమాలు చేపట్టుకోవడానికి తోడ్పాటునివ్వడానికి నాబార్డు వాళ్ళు సీజీఎం ఉదయ్ భాస్కర్ గారు వారు కంకణం కట్టుకొని, లేదు నేను నల్గొండకు నేనే వస్తాను అని చెప్పేసి వారి స్టాఫ్తో ఇక్కడికి రావడం, అలాగే మన పీడీ డిఆర్డిఏ వారు వారు కూడా ఒక స్కీమ్ తయారు చేసుకొని ఎస్హెచ్జి గ్రూపులకు ఏ రకంగా ముందుకు పోవచ్చు, కింద గ్రామీణ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు ఏ రకంగా ముందుకు తీసుకుపోవచ్చు అనే విధానాలను కూడా వారు అందరికీ కూడా మా మేనేజర్లకు మా స్టాఫ్ అందరికి కూడా చెప్పడం జరిగింది. త్వరలోనే మన డి పీడీ డిఆర్డిఏ.
మహిళా సంఘాలు లోన్లు ఇస్తే అది రికవరీ కావ కాకపోవడానికి అవకాశమే లేదు. కాబట్టి ఇప్పుడు మహిళా సంఘాలకు ఎక్కువ పెద్ద ఎత్తున లోన్లు ఇవ్వాలని చైర్మన్ గారు కంకణం కట్టుకున్నారు. మరి వారందరికీ కూడా మా వంతు సహకారం మేము ఇవ్వడానికి ముందున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ముఖ్యంగా మహిళా సంఘాల మీద ఎక్కువ శ్రద్ధ పెట్టి వివిధ రకాల కార్యక్రమాలు చేస్తూ ఉంది. అందులో భాగంగా ప్రతి గ్రామంలో కూడా ఇంకా లెఫ్ట్ ఓవర్ ఎవరైతే మహిళలు ఉండరో, కిషోర్ బాలికలు కానీ, సిక్స్ ఇయర్స్ ఎబోవ్ సంబంధించినటువంటి మహిళలు కానీ, అదేవిధంగా పీడబ్ల్యూడీస్ వికలాంగులకు సంబంధించినటువంటి వారు కానీ గ్రూపులన్నీ ఐడెంటిఫై చేస్తున్నాము. ఇప్పటికి దాదాపు పద్నాలుగు వేల మందిని ఐడెంటిఫై చేసాం. ఇది ముప్పై వేల వరకు వెళ్ళడానికి అవకాశం ఉంది. ఈ సంఘాలన్నీ మొట్టమొదటిగా కోఆపరేటివ్ బ్యాంక్లో అకౌంట్స్ ఓపెన్ చేయిస్తాము. అదేవిధంగా ఇంకా ఎక్కడైనా బ్యాంకులలో ఇబ్బందులు ఉన్నటువంటి గ్రూప్స్ ఉంటే వాటిని కూడా స్లోగా కోఆపరేటివ్ బ్యాంక్కి షిఫ్ట్ రావడానికి ప్రయత్నం చేస్తాము. దీనికి సంబంధించి అంటే ముఖ్యంగా.